Hello friends, welcome to my channel. ఇప్పుడు నేను మీకు చూపించబోయే వీడియో తణుకులో ఉన్న సజ్జాపురం స్ట్రీట్లో ఉన్న ఒక బొజ్జ వినాయకుడిని మీకు నేను చూపిస్తాను. చాలా బాగుందండి. మా రిలేటివ్స్ చెప్తే మేము వెంటనే వెళ్ళామన్నమాట. నైట్ చాలా బాగుంటుందండి వ్యూ. చాలా లైటింగ్ అది పెట్టారండి. పిల్లలు సరదాగా ఎంజాయ్ చేస్తారండి. మొత్తం కరెన్సీతో మినిమం టెన్ ల్యాక్స్ కరెన్సీతో డెకరేషన్ చేస్తారండి. స్టార్టింగ్ ఈ రాజుల విగ్రహం పెట్టారు. నా నెక్స్ట్ పార్వతీదేవి వినాయకుడి జననం గురించి మొత్తం టోటల్లీ ఫొటోస్ రూపంలో మనకి మొత్తం వ్యూ అంతా చూపించారండి. ఇక్కడ పార్వతీదేవి పిక్ చూసారా, చాలా బాగుంది. వినాయకుడు హక్ చేసుకున్న వీడియో. ఇప్పుడు మనం వినాయకుడిని చూసేద్దాం రండి. ఇది టోటల్గా కరెన్సీ నోట్స్తో చూస్తున్నారుగా, మొత్తం హండ్రెడ్ రూపీ నోట్స్ అండి. మినిమం టెన్ ల్యాక్స్ ఉంటుందంటండి. టెన్ ల్యాక్స్ అన్నారు బయట. ఈ టెన్ ల్యాక్స్ రూపీ నోట్స్తో మనకి వినాయకుడు అనేది టోటల్ శివుడు మొత్తం అన్నీ ఉన్నాయి చూసారండి. రాముడు, విష్ణుమూర్తి అన్ని అవతారాలతో మధ్యలో వినాయకుడు అనేది పెట్టారనమాట. చాలా బాగుందండి. కిందనున్నది ఎవరో నాకు ఐడియా లేదండి వినాయకుడి దగ్గర. అది మీకు తెలిస్తే కామెంట్ రూపంలో నాకు పెట్టండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో కనుక నచ్చితే. చూసారా, చాలా బాగుందండి వినాయకుడు. చాలా పెద్దదండి వినాయకుడు. తణుకులో ఇది టోటల్లీ తణుకు మొత్తంలో ఇక్కడ ఇక్కడ సజ్జాపురం స్ట్రీట్లో ఉన్న వినాయకుడు పెద్దదండి. ఎక్సలెంట్గా ఉందండి, సూపర్గా. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.